పుష్ప పుష్పరాజ్ తగ్గేదేలే.
తగ్గేదేలే. మేమంతా నా ఒకటి చెప్తున్నాను మీకు, మేము ఎట్లా ఏర్పాట్లు చేస్తున్నామంటే సినిమాని మూడు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాం సినిమా కోసం. యాక్చువల్గా మాకు ఈ సినిమా ముఖ్యం అంతే. మా స్క్రీన్ మీద సెవెంటీ ఎంఎం స్క్రీన్ మీద అల్లు అర్జున్ గారిని చూడాలనేది ఒక ఆశ తప్పితే మాకు వేరే ఏ కోరిక ఉండదు. మే మేము డ్యూటీ విడిచిపెట్టి, పనులు విడిచిపెట్టి గత పది రోజుల నుంచి సినిమా కోసం వెయిట్ చేస్తున్నాం. ప్రతి ఫ్యాన్స్కి టికెట్ దొరకాల, ప్రతి ఫ్యాన్స్ సినిమా చూడాలనేది తప్పితే మాకు వేరే ఉంది. ఇప్పుడే ఇప్పుడిప్పుడే కట్అవుట్ వచ్చింది, ఆ కట్అవుట్ కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాం. ఇప్పుడు కట్అవుట్ ఏర్పాటు చేశారు, దాని దండలు అన్నీ మనం అన్నీ ఏర్పాటు చేసుకోవాలా. ఇంకా తర్వాత క్రాకర్స్ ఉంటాయి, ఒకటి కాదు ఇంకా రోజు రోజు టైం టైం పెరిగే కొద్దీ సినిమా స్టార్ట్ అయ్యే కొద్దీ రేపు నైట్ లోపల ఫుల్ జాతర, అది ఏమంటారు చూడు, మాస్ జాతర పుష్ప కోసం. అలా ఇలా కాదు, ఆదోని మొత్తం వెయ్యి కళ్ళతో చుట్టుపక్కల పల్లెటూరు నుంచి భారీగా తరలి వస్తుంది.